ఆల్ ఏఎన్ఎంస్, ఈ వీడియోలో ANM AP health యాప్లో అల్ట్రాసౌండ్ సోనోగ్రఫీ స్కానింగ్ చేయించుకున్న గర్భవతుల యొక్క ప్రస్తుత స్థితి ఏంటి అనేది నమోదు చేయడానికి ఒక టైల్ ఇవ్వడం జరిగింది. మీరు ANM AP health యాప్లోకి వెళ్తే దాంట్లో RCH అనే టైల్లోకి వెళ్ళండి. ఈ RCH అనే టైల్లోకి వెళ్తే ఇక్కడ last update current status of pregnant women undergone U S G అంటే అల్ట్రాసౌండ్ సోనోగ్రఫీ స్కాన్ అని ఉంటుంది. అంటే మీ పరిధిలో ఉన్న ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళు ఎవరైతే అల్ట్రాసౌండ్ సోనోగ్రఫీ స్కానింగ్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నారో వాళ్ళ పేర్లు మీకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఆ పేర్ల లిస్ట్ అనేది వచ్చింది. వాళ్ళు స్కానింగ్కి ఒకసారి వెళ్ళుండొచ్చు, రెండు సార్లు వెళ్ళుండొచ్చు, మూడు సార్లు కూడా వెళ్ళుండొచ్చు. ఎన్నిసార్లు వెళ్ళుంటే అన్నిసార్లు మీకు ఇక్కడ పేర్లు డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడున్న పేర్లకి మీ దగ్గర ఉన్న గర్భిణీలు కాబట్టి మీరు ఇప్పుడు వాళ్ళ యొక్క స్థితి ఏంటి అనేది ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. దానికి మీరు ఏదైతే ఈ లిస్ట్ కనబడుతుందో ఈ లిస్ట్లో వాళ్ళకు మీరు చేయాల్సిన చాలా సింపుల్ వర్క్ ఏంటి అంటే, మీ దగ్గర ఉన్న ఈ లిస్టు చూడండి, కొన్ని రెండు రెండు సార్లు కూడా ఉండొచ్చు. ఇక్కడ మొత్తం స్క్రోల్ చేసుకుంటూ పోతే మీకు అన్ని లిస్ట్ ఇక్కడ చూపించడం జరిగింది. సో ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళలో ఒక్కొక్కటి ఓపెన్ చేసి వాళ్ళ యొక్క స్టేటస్ అనేది నమోదు చేయాల్సి ఉంటుంది. సపోజ్ ఇక్కడ అనూష అనేది మీ దగ్గర ఉన్న గర్భిణి. ఇక్కడ వాళ్ళు కొన్నిటికి మొబైల్ నెంబర్స్ ఇచ్చారు, కొన్నిటికి మొబైల్ నెంబర్స్ లేవు. అండ్ వాళ్ళు ఎన్ని వీక్స్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నారు అనేది కొన్నిటికి RCH ఐడి ఉంది, కొన్నిటికి ఉండవు. అయినా ఇవి మీ దగ్గర గర్భిణీలు కాబట్టి మీ లిస్ట్లో సెర్చ్ చేసుకొని మీరు ఇక్కడ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వ్యూ క్లిక్ చేస్తే ఇట్లా లిస్ట్ వచ్చి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ దొరుకుతాయి. దీంట్లో వాళ్ళు అడిగేది ఏంటంటే, ఆ గర్భ డెలివరీ అయ్యి ఇన్ఫాంట్ డెత్ కానీ మెటర్నల్ డెత్, మదర్ డెత్ కానీ అయిందా అనేది. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మీరు ఎంట్రీ చేసేది ప్రతిదీ మీరు తెలుసుకొని అన్నీ కరెక్ట్ అయితేనే నమోదు చేయాలి. డెలివరీ కానీ, ఇన్ఫాంట్ డెత్ కానీ, మెటర్నల్ డెత్ కానీ. అలాగే మూడోది అబార్షన్ చేయించుకున్నారా. సో ఇక్కడ స్కానింగ్ చేయించుకొని అబార్షన్ చేయించుకున్నారా అనేది తెలుసుకోవడం కోసమే ఇది ఈ పార్ట్ పెట్టడం జరిగింది. కాబట్టి అబార్షన్ కొట్టే చోట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా తెలిస్తేనే ఎంటర్ చేయండి. ఇక్కడ అబార్షన్లో కూడా డెలివర్డ్ అనుకోండి, డెలివర్డ్ అనేది డైరెక్ట్గా సబ్మిట్ చేయొచ్చు. అదే ఇన్ఫాంట్ డెత్ అనుకోండి, అది కూడా సెలెక్ట్ చేసి డైరెక్ట్గా సబ్మిట్ చేయొచ్చు. అదే మెటర్నల్ డెత్ అయినా సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా సబ్మిట్ చేయొచ్చు. అదే అబార్షన్ అనేది సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రం మీకు ఒక ఆప్షన్ అడుగుతుంది. దీంట్లో ఏంటి, ఇండ్యూస్డ్, స్పాంటేనియస్. తనంత తానుగా అబార్ట్ అయ్యిందా అంటే స్పాంటేనియస్ అంటాం. ఇండ్యూస్డ్ అంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఆ బిడ్డ ఎదుగుదల లేకపోవడం వల్లనో లేకపోతే వేరే కారణాలతోనో వాళ్ళకి ఇన్స్ట్రుమెంటల్ అంటే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అక్కడ డాక్టర్ గారి పర్యవేక్షణలో వాళ్ళు అబార్షన్ చేయించుకొని ఉన్నట్లయితే దాన్ని ఇండ్యూస్డ్ అంటారు. కొంతమంది ఏఎన్ఎంలు తెలియక ఇండ్యూస్డ్ అని కొట్టేస్తున్నారు. సో అది హాస్పిటల్లో అబార్షన్ చేస్తేనే ఇండ్యూస్డ్. సో ఇండ్యూస్డ్ అనేది క్లిక్ చేయంగానే మీకు మళ్ళీ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ ఎక్కడ అబార్షన్ చేయించుకున్నారు, గవర్నమెంట్ హాస్పిటలా ప్రైవేట్ హాస్పిటలా. అదే గవర్నమెంట్ అనగానే ఏ జిల్లా, ఫెసిలిటీ టైప్ ఏంటి, ఫెసిలిటీ పేరేంటి. అదే ప్రైవేట్ అన్నారనుకోండి, అది కూడా ఏ జిల్లా, హాస్పిటల్ పేరేంటి, అది దీంట్లో ఎందుకు అబార్షన్ చేశారు, మెటర్నల్ పరమైన ప్రాబ్లమా ఫీటల్ పరమైన ప్రాబ్లమ్సా, ఎవరు కండక్ట్ చేశారు అబార్షన్, డాక్టర్ కండక్ట్ చేశారా, గైనకాలజిస్టా లేరా వేరేనా. సో అలాగే ఏ ఏ వాళ్ళు అబార్షన్ చేయించుకునేటప్పటికి వాళ్ళకి ఎన్ని నెలలు అంటే జనరల్గా మనకి అబార్షన్ అనేది నార్మల్ స్పాంటేనియస్ అనేది పద్దెనిమిది వారాల లోపే అవుతుంది. పద్దెనిమిది వారాల తర్వాత ఏదైనా సరే మామూలుగా వాళ్ళు ఇండ్యూస్డ్ చేస్తారు. సో కాబట్టి సో ఇక్కడ మంత్స్ అనేది కూడా వాళ్ళు కరెక్ట్గా అక్కడ ఇచ్చుంటారు. సో అబార్షన్ చేసిన రిపోర్టు దగ్గర ఉంచుకొని అది ఆ బెనిఫిషరీ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని దాంట్లో ఉన్న చూసి కరెక్ట్గా కొట్టాల్సి ఉంటుంది. సో ఇది అబార్షన్ సంబంధించిన పార్ట్. ఈ పార్టే ప్రతి ఒక్క anm చాలా జాగ్రత్తగా చూసుకొని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత ఉంది మైగ్రేటెడ్, మన దగ్గర నుంచి వేరే చోటికి వెళ్ళిపోయారనేది. సో ఇది కూడా మనం మైగ్రేట్ అని ఊరికనే వదిలేయడానికి కుదరదు. సో మీ దగ్గర నుంచి బెనిఫిషరీ ఎక్కడికి వెళ్ళారో తెలుసుకొని ఆ వివరాలు ఎంట్రీ చేయాలి. సపోజ్ మీ సెంటర్ నుంచి వేరే సెంటర్కి వాళ్ళు షిఫ్ట్ అయిపోయారనుకోండి, మైగ్రేటెడ్ అండ్ ఎక్కడికి, విత్ ఇన్ స్టేట్లోనా అదర్ స్టేట్లోనా. విత్ ఇన్ స్టేట్ అయితే ఏ జిల్లాకి వెళ్ళారు, ఏ మండలానికి వెళ్ళారు, ఏ సచివాలయానికి వెళ్ళారు. ఎందుకంటే ప్రతి బెనిఫిషరీ ప్రెగ్నెంట్ ఉమెన్ని వాళ్ళు ఎక్కడున్నారో ట్రాక్ చేసి వాళ్ళ యొక్క స్టేటస్ అనేది అప్లోడ్ చేయాలి. మీరు ఇప్పుడు ఇక్కడ మైగ్రేట్ పెట్టంగానే ఈ డేటా మీరు ఏ సెంటర్ది అయితే వెళ్ళిందని చెప్పారో మళ్ళీ వాళ్ళకి షిఫ్ట్ అవుతుంది. సో వాళ్ళు తెలుసుకొని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎంట్రీ చేసేటప్పుడు కరెక్ట్గా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసుకొని ఆ సెంటర్కి మాత్రమే మైగ్రేట్ చేయండి. వేరే జిల్లాకి వెళ్ళిపోతే, వేరే స్టేట్కి వెళ్ళిపోతే other state, so other state కొట్టి స్టేట్ పేరు కొట్టేస్తే సరిపోతుంది. అదే విత్ ఇన్ డిస్టిక్స్లో అయితే మన స్టేట్లో అయి ఉండి వేరే జిల్లాలో అయితే సో ఇక్కడ విత్ ఇన్ స్టేట్ ఏ జిల్లాకి వెళ్ళింది, ఏ మండలంకి వెళ్ళింది, ఏ సచివాలయానికి వెళ్ళింది అనేది ఎంట్రీ చేయాలి. సో ఇది ప్రతి ఒక్క గర్భిణీకి మనం జాగ్రత్తగా వాళ్ళు అబార్షన్ పర్సంటేజ్ పెరగకుండా ఉండడం కోసం అండ్ స్కానింగ్ సెంటర్స్ సంబంధించి వాళ్ళకి కరెక్ట్గా నడుస్తున్నాయా లేదా అనేది కూడా తెలుసుకోవడం కోసం ఈ టైల్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి anm కూడా జాగ్రత్తగా హండ్రెడ్ పర్సెంట్ దీంట్లోంచి క్లియర్ చేయండి. ఇది టాప్ మోస్ట్ అర్జెంట్, అందరూ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేయాల్సి ఉంది కాబట్టి మీకు వన్ డే అంతకంటే ఎక్కువ టైం పట్టదు. సో అందరు ఏఎన్ఎంస్ ఈ విషయం తెలుసుకొని అందరూ కూడా ఇక్కడ ఉన్న డేటాని క్లియర్ చేస్తారనుకుంటున్నాం. ఇట్లా anm సంబంధించిన వర్క్ ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు డీటెయిల్గా చాలా చెప్పడం జరిగింది. మీకు ఇది నచ్చినట్టయితే ఈ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కొలీగ్స్ కూడా తెలియజేసి వాళ్ళందరూ కూడా వర్క్ ఈజీగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరికి తెలియజేస్తారనుకుంటున్నాం. Thank you, thank you to all.